ఇవాళ మనం నారాయణ స్కూల్కి వచ్చేసాం ఎందుకంటే స్టూడెంట్ ఎల్ఈడి కాన్ఫరెన్స్ ఉంది చాలా మంచి ప్రాజెక్ట్స్ చేశారు అందరూ చూడండి పైకి వెళ్తున్నప్పుడు స్టెప్స్ అన్ని బెలూన్స్ తో చాలా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ కూడా ఇద్దరు డాల్స్ మాట వాటికి నారాయణ స్కూల్ డ్రెస్ వేశారు డోర్ చూసారా ఎంత నీట్ గా డెకరేట్ చేశారో బార్బీ ఇక్కడ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు ఇలా వెల్కమ్ చేసి మన లాస్ట్లో మన కాన్ఫరెన్స్ అంతా అయిపోయాక మన ఫీడ్బ్యాక్ అందులో రాయాలి అయితే ఇలాగ సర్కిల్ ట్రయాంగిల్ స్క్వేర్ ఇలా మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే దాని మీద జంప్ చేసి లోపలికి ఇన్వైట్ చేస్తున్నారు కిడ్స్ని ఫుల్లీ ఎంగేజింగ్ కాన్ఫరెన్స్ ఇది స్టూడెంట్స్ అందరూకి ఒకేసారి కాకుండా స్లాట్స్ లాగా ఇచ్చారు అయితే దేవాన్షు వచ్చేసి సెంటెన్సెస్ ఫామ్ చేస్తున్నాడు ఫస్ట్ నేను మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ పెట్టడానికే చూస్తున్నాను ఎందుకంటే ఏదైనా యూస్ఫుల్ వీడియో చూస్తేనే కదా ఎవరికైనా యూజ్ అవుతుంది అందుకని లైక్ చేసినట్లయితే ఇట్లాంటి వీడియోస్ ఇంకొన్ని చేయటానికి వీలవుతుంది ప్లీజ్ లైక్ అండ్ కమెంట్ నాకు అన్నిట్లోకి బాగా నచ్చిన ప్రాజెక్ట్స్ లో ఇదొకటి చాలా బాగుంది ఈ ప్రాజెక్ట్ A. A, E, mm -hmm. Articles. A and, the. Okay, Where we will use A? A, lion. No, no, where we will use A is used. A is used before nouns that begin begins with con, consonant sound. Okay. And? And is used before nouns that begins with vowel sound. What is vowel? Vowel means A, E, I, O, U. Very good. Where we will use and? And? Where we will use A? That's right. I use a. very good. When the word begins with consonant what we will use? A. Very good. Now gender. You have to slow the gender here okay? Throw the power Here you have You have to say. This is, is the cock. This, this is, is the hen. This is the ram. This is the sheep. Lion, lioness. This is the position. Drag. <laughs> food from plants. What will we get from plants? Food. Uh, what other food we get? Do you have to explain. Is yes. vegetables? Yes. Tomato, capsicum, uh, yes. ladyfinger, yes. mm. yes. onion. what do we we'll get from plants? Food. Yes. We will get mango, uh. jackfruit, mm. guava, mm. coconut, yes. banana, mm. papaya, yes. ice apple, yes. grapes, yes. All, all the fruits. And still, what do we get from plants? <laughs> Spices. <laughs> yes. Medication. Medicine. Medicine. Yes. Still. What we get from Plans. plants? Very good. So what are these? Jesus. Yes, these are all we get from Plans. plants. Very good. Body building food: mm. egg, mm. chicken, mm. cheese, mm. fish, mm. paneer, milk. Yes. So you have to eat all these things. Yes, and then we will grow stronger and healthier. Mm. What are these? The body building food: milk, mm. fish, egg. Yes. See, it is mm. through. Mm. Through. Table. yes. This is the energy giving food. Yes. cedars. Very good. Very good. What else? These are all ours. ఈ ఎల్ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ లో అందరూ త్రీ త్రీ డి ప్రాజెక్ట్స్ చేశారు అంటే మనకి త్రీ డి ఎఫెక్ట్ లో కనబడతాయి అన్నమాట త్రీ డి డైమెన్షన్ లో చాలా బాగా చేశారు అందరూ ఇది వీడియోలో కంటే డైరెక్ట్గా చాలా బాగుంది పిల్లలకే కాదు పేరెంట్స్ కూడా చాలా విషయాలు తెలుస్తాయి ఒకప్పుడు అన్ని విషయాల్ని బట్టి పట్టేవారు బట్టి పట్టడంలో కూడా రెండు రకాలు ఉంటాయి ఎందుకంటే ఏ విషయాన్నైనా మనం బట్టి అంటే బై చేయాలి ఇలా రోబోలా ఇలా ఎలా అంటే ఏమొచ్చేది బైహాట్ చేయాలి అంటే బట్టి పట్టాలి కానీ ఎప్పుడు దాన్ని మనం ఏది పోయితే బట్టి పడుతున్నామో దాన్ని అర్థం చేసుకొని అప్పుడు దాన్ని మనం బై చేస్తే అది ఎప్పటికీ మర్చిపోము దానిలో ఇంకా రివిజన్ మెథడ్ కూడా ఉంటుంది నైట్ చదివాము బాగా వచ్చేసింది మార్నింగ్ లేచి ఒకసారి చదువుకుంటే అది ఇంకెప్పటికీ మర్చిపోనట్టుగా ఉంటుంది మళ్ళీ ఇంకెప్పుడైనా దాన్ని కొంచెం రివైజ్ చేసుకుంటే మనకి బాగా వచ్చేస్తుంది ఇలాంటి టిప్స్ ఫాలో అవడం వల్ల బట్టి పట్టే అవసరం రాదు అంటారు కదా పడుకొని లేచి అడిగినా కూడా చెప్పేసేటట్టు ఉంటుంది టేబుల్స్ కూడా అంతే టేబుల్స్కి ఎక్కువ బట్టి పడతారు కానీ మల్టిప్లికేషన్ త్రీ ప్రాజెక్ట్ కోసం చూస్తున్నప్పుడు మల్టిప్లికేషన్ అన్న దానికి మీనింగ్ డెఫినేషన్ ఇవన్నీ నెట్లో దొరుకుతున్నాయి అవన్నీ చూసినప్పుడు మనకి అది ఈజీ అవుతుంది <Mile dizzy> smaller, which fruit is this? Mango. mango. How many mangoes are here? One. Like one, two, three, down, five. One. Okay. one, one mango equals to? Five. Then, what will you do? What is the answer? Twenty-five. How you get? Five, five are twenty-five. Okay. Three D ships. Cone, hemisphere, sphere, cylinder, cube, triangle, pyramid, cube, boy. Now we play a game. Now we will play a game. Huh? You have to take out one chip. Which number you will get, you have to place. It. Okay? You take out one chip. Three fifty five. Five hundred. Five hundred. Five. Take out the number you have to, have to place. It. Next six. What is the number? Five hundred fifty five. Very good. Take out another chip. Now you have to say the number first. Four twenty five. Four twenty five. What? How you will say? Four hundred twenty five. Very good. Isha, you have to do of your own. I will not help you. You have to search. ఇక్కడ ప్రతి స్టూడెంట్ ప్రాజెక్ట్ చేశారు ఎవ్రీ స్టూడెంట్ కి ప్రతి ప్రాజెక్ట్ మీద ఓవరాల్ ఒక అవగాహన ఉంది ప్రతి దేవాన్ష ప్రతి ప్రాజెక్ట్ ని ఎక్స్ప్లెయిన్ చేశాడు తను చేసిన ప్రాజెక్ట్ ఇది మల్టిప్లికేషన్ వేరే నాయిసెస్ వల్ల సరిగ్గా అర్థం కాకపోయినా తను మల్టిప్లికేషన్ కోసం చాలా బాగా చెప్పాడు we have three baskets of each basket has four apples for example three five three fours are twelve mm. how multiplication mm. multiplication first. the first number tells you how many groups there is. how many groups each how many groups? Very good. What, multiplication, what is the sign of multiplication? You have to show like this. Uh, then what is the product? Uh, no, this is the product. How will you multiply? మ్యాథ్స్ ఈవీఎస్ ఇంగ్లీష్ ఇవన్నీ ప్రాజెక్ట్స్ అయిపోయాయి ఇప్పుడు లాంగ్వేజెస్ ప్రాజెక్ట్స్ మాట ఒక రూమ్ మొత్తం లాంగ్వేజెస్ కోసం చేసారు చేశారు వర్ణమాల ఇంకా హిందీ వర్ణమాల రీ ఎలా అంటే జంబుల్ గా పెట్టారు దాన్ని అరేంజ్ చేయాలి స్టూడెంట్స్ అందరూ మాక్సిమం అరేంజ్ చేశారు అరేంజ్ చేసేస్తున్నారు దీనివల్ల మనకి వర్ణమాల బాగా అర్థమవుతుంది ఈజీగా వస్తుంది ఇది ఒక గేమ్ లాగా వీళ్ళు అరేంజ్ చేశారు దేవాన్ష్ వితౌట్ హెల్ప్ వర్ణమాల అరేంజ్ చేశాడు ఇంకా హిందీ వర్ణమాల కూడా అరేంజ్ చేశాడు అయితే ఇంకా నేను వీడియో తీశాను ఇంకా ఎల్సల్సి ప్రా ప్రాజెక్ట్స్ వేరే వేరే రూమ్లో కూడా అరేంజ్ చేశాడు ఇక నేను ఇంకా ఈవిఎస్ఈ ఇంగ్లీష్ సోషల్ ఇంకా లాంగ్వేజెస్ మాత్రమే ఈ పాటలో పెడుతున్నాను ఇంకా అన్ని అన్ని ప్రాజెక్ట్స్ ఒక ఒకే వీడియోలో పెడితే లెందీ అయిపోతుంది కదా ఇంకా తర్వాత సెకండ్ పార్ట్ వచ్చేసి నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్